శ్రీ గురవే నమః. ఎన్నో కొత్త విషయాలు తెలుసుకుంటూ ఉంటాం, ఎన్నో విచిత్రమైన విషయాలుగా మనం భావిస్తూ ఉంటాము. ప్రతిరోజు, ప్రతి క్షణం, ప్రతి నిమిషం ఏదో ఒక కొత్త విషయాన్ని తెలుసుకోవాలని, తెలుసుకుంటున్నామని అనుకుంటూ ఉంటాం. కానీ వాస్తవంగా మనం ఎన్ని విషయాలు తెలుసుకున్నా మనకు శ్రేయస్సును కలిగించని విషయాలు, మనకున్నటువంటి సమయం యొక్క విలువను తెలియజేయని విషయాలు మనకు అవసరమా? అంటే మన మనస్సును మలినంగా చేసే విషయాల పట్ల మనం ఎంత ఆసక్తిని కలిగి ఉన్నా వాటి వలన చివరికి మనకు ప్రయోజనం ఏం లేనట్లే కదా. మనస్సు నిర్మలంగా అయితే ఎందుకు ప్రయోజనం అంటే లోపలున్నటువంటి పాపపు రాశి తొలగిపోతోంది కాబట్టి. కర్మానుభవం ఏదైతే ఉందో కర్మానుభవాన్ని సరిదిద్దుకునే ప్రయత్నం చేయనప్పుడు అది సరైన ప్రయత్నం ఎందుకు అవుతుంది? అది జన్మ యొక్క సాఫల్యానికి ఉపయోగపడే అంశం ఎలా అవుతుంది? అంటే జన్మను కాపాడేది, జన్మను సఫలం చేసేది, ప్రయోజనాన్ని కలిగించేది మనశ్శుద్ధికి తోడ్పడే అంశాలే. మరి మనస్సులో ఉన్నటువంటి వికారాలు, దోషాలు, వీటిని మనం మన అంతఃశత్రువులుగా గుర్తించి, అంటే మనలోనే మన శత్రువులు దాగున్నాయి. అరిషడ్వర్గం ఏదైతే ఉందో అవి బయటున్నవి కాదు, లోపలున్నవే. కామం కానీ, క్రోధం, లోభం, మోహం, మదం, మత్సరం. మరి వీటి నుండి మనం ఎలా విముక్తిని పొందాలి? వీటి బారిన పడకుండా ఎలా జాగ్రత్త పడాలి? ఇబ్బంది పడకుండా ఎలా మనల్ని మనం పరిరక్షించుకోవాలి అంటే ఆ మనస్సును భగవంతుడికి దగ్గర చేసి మనం భావం ద్వారా మనస్సును పవిత్రంగా చేసుకోవచ్చు. అంటే చేసే పని ఏదైనా భావన సరైందైతే ఆ పని దివ్యమైనదవుతుంది, ఆ పని శ్రేయస్సును కలిగించేదవుతుంది. భావశుద్ధిర్మనుష్యాణం ప్రమాణం సర్వవస్తుషు అని అంటారు పరాశర భట్టరు వారు విష్ణు సహస్రనామ భాష్యంలో. కాబట్టి భావశుద్ధే ప్రధానమైనటువంటిది. ఎందుకంటే గంగాది తీర్థేషు వసంతి మర్త్యాః దేవాలయే పక్షి సంఘాశ్చ నిత్యం భావోజ్జితాస్తే న ఫలం లభంతే. మరి గంగా నదిలోనే ఎన్నో చేపలున్నాయి, కానీ వాటికి అది గంగా అని తెలియదు, గంగ యొక్క పవిత్రత తెలియదు, ఆ పవిత్రతను మానసికంగా భావన చేసే అవకాశం లేదు. అందువలన ఏ ఫలాన్ని, ఏ పవిత్రతను గంగ ప్రసాదించగలుగుతుందో గంగామాత, ఆ పవిత్రతను, ఆ ఫలాన్ని అవి పొందలేవు. కారణం భావం లేదు కాబట్టి. యద్భావం తద్భవతి యో యదిచ్ఛతి తస్య తత్.
యాదృశీ భావనాయస్య సిద్ధిర్భవతి తాదృశి. మరి అట్లానే దేవాలయంలో ఎన్నో పక్షులు గుంపులు గుంపులుగా వచ్చి అక్కడ నివాసం ఏర్పరచుకొని ఉంటాయి. కానీ వాటికి ఆ ప్రదేశం యొక్క విశిష్టత తెలియదు. ఇప్పుడు మనం కూడా ఆలయంలో ఉన్నటువంటి విగ్రహాన్ని ఒక రాయిగానో, ఒక మట్టి బొమ్మగానో, ప్రాకృతమైనదిగానో భావన చేస్తే మనకు దివ్యమైన ఫలం ఎలా కలుగుతుంది? అందుకని భావమే ప్రధానమైనటువంటిది. ఈ భావాన్ని భగవంతుడు ఇష్టపడతాడు కాబట్టి, ఈ భావాన్ని అనుసరించే ఆయన ప్రసన్నుడవుతాడు కాబట్టి భావగ్రాహి జనార్దన ప్రీయతాం అని అంటారు. భావగ్రాహి అయినటువంటి జనార్దనుడు ప్రసన్నుడు కావాలి అని. అందుకని మనస్సుతో చేయలేని పాపం లేదు, మనస్సుతో చేయలేని సుకృతము లేదు. అంటే ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఎలాంటి అసౌకర్యం లేకుండా ఉన్న చోటే మన మనస్సుతోనే భగవంతుణ్ణి ప్రసన్నుణ్ణి చేసుకోవచ్చు. ఆయన ముఖ్యంగా చూసేది మన మనస్సును. చిత్తశుద్ధి అందుకే ప్రధానం, అంతఃకరణ శుద్ధి అందుకే ప్రధానం. ఎందుకంటే ఈ హృదయం ఆయనకు ప్రీతిని కలిగించే భావాలను పెంపొందించుకోగలుగుతుంది. హృదయం మలినమవుతూ ఉంటే అశాంతిని పెంచే భావాలను, ఉద్రేకతలను, ఉద్వేగాన్ని, అట్లానే మానసికంగా ఎన్నో ఒత్తిళ్లను కలిగించేటువంటి ఇబ్బందికరమైనటువంటి, చింతాకరమైనటువంటి పరిస్థితులను మనస్సు కలిగిస్తుంది. అంటే కేవలం మనస్సు ప్రశాంతంగా పవిత్రంగా ఉండకపోతే ఈ క్షణానికి అది దుఃఖాన్ని కలిగిస్తుంది అనుకుంటే పొరపాటు. అనంత జన్మలు అవస్థపడటానికి కావలసిన ఏర్పాటు చేస్తోంది మనస్సు. మరి ఆ మనస్సును మించిన శత్రువు లేదు. మరి ఆ మనస్సులో ఉన్నటువంటి అంతఃశత్రువులే మన శత్రువులని తెలుసుకొని ఆ మనస్సు మలినంగా ఉండటం వలన, పాపభూయిష్టమై ఉండటం వలన ఆ మనస్సుకు మనం ఇచ్చేటువంటి అభ్యాసం మాయాక్షేత్రానికి సంబంధించి ఆసక్తిని పెంచేది కావడం వలన మనస్సును మనకు శత్రువుగా మనం మలచుకుంటున్నామనే సత్యాన్ని గ్రహించి ఆ మనస్సును ఎంత నిర్మలంగా చేసే ప్రయత్నం చేస్తే అది మనకంత మిత్రుడవుతుంది, మనకు హితాన్ని చేయగలుగుతుంది, పరమోపకారాన్ని కలిగించగలిగే ప్రభావం మనస్సులో ఉంది. ఎందుకంటే మనస్సే కర్త. మనస్సు చేసే సంకల్పమే పాపం కానీ పుణ్యం కానీ. మనస్సును అనుసరించే సత్కర్మను దుష్కర్మను భగవంతుడు నిర్ణయించేది. మరి ఆ మనస్సు ఒకవేళ ఈశ్వరీయ క్షేత్రానికి సంబంధించి ఆసక్తిని కలిగి ఉంటే అది పెంచే ప్రయత్నంలో తోడ్పడితే అప్పుడు ఆ మనస్సు మనకు మిత్రుడవుతుంది, పరమహితైష అవుతుంది. అందుకని నా మనస్సు అని అనుకోవటం కాదు, మనకు మేలు చేసే పని చేస్తోందా లేదా, మనకు హాని చేస్తున్నట్లయితే సద్బుద్ధితో దాన్ని సరిదిద్దుకోవలసిన బాధ్యత మన మీదే ఉంది, మన భవిష్యత్తును కాపాడుకోవాలంటే. కాబట్టి ప్రపంచంలో మనం ఏం సాధించాం, ఏం సాధించలేదు అనేది సమస్య కాదు. మనశ్శుద్ధి విషయంలో మనం ఎలాంటి జాగ్రత్తను తీసుకుంటున్నాము, లోపలున్నటువంటి పాపాలను తొలగించుకునే ప్రయత్నం ఎంత జాగ్రత్తగా చేసుకోగలుగుతున్నాం. ఎందుకంటే భగవంతుడు సాధన చేసుకోమని అవకాశాన్ని ఇచ్చింది ఈ మానవ జన్మ ద్వారా. భక్తి చేసి లోపలున్నటువంటి సంచితాన్ని తొలగించుకోమని. ఎందుకంటే ఆ సంచితాన్ని భస్మం చేయగలిగే శక్తి భగవద్భక్తికి ఉంది. అందుకని ఇతరమైన వ్యామోహాలు పెంచుకోవడం పెద్ద గొప్ప విషయం కాదు. వాటికి వీటికి ఆసక్తులమై అవి మనల్ని ఏవో ఆనందింపజేస్తున్నాయి అని భ్రమించటం కొత్త విషయం అంతకంటే కాదు. ఎందుకంటే అనాది కాలంగా మనం ఈ మాయాజాలంలోనే చిక్కుకొని అవస్థపడుతున్నాం, వేరు వేరు యోనుల్లో పరిభ్రమిస్తున్నాం. కాబట్టి ఇప్పుడు మనం కొత్తగా ఆలోచించాలి, పాత అలవాట్లను మార్చుకోవాలి, మానుకోవాలి. అప్పుడే మన శ్రేయస్సును మనం కోరుకుంటున్నట్లు, జన్మ విలువను కాపాడుకుంటున్నట్లు. లేకపోతే కఠోపనిషత్తు చెప్పిన విధంగా ఇహచే దశకద్బోద్ధుం ప్రాక్ శరీరస్య విస్రసః తతః సర్గేషు లోకేషు శరీరత్వాయ కల్పతే. అట్లానే నచేదిహావేదీత్ మహతీ వినష్టి అంటోంది కేనోపనిషత్. ఇహచేదవేదీత్ సత్యమస్తి నచేదిహావేదీత్ మహతీ వినష్టి అని. కాబట్టి భయంకరమైనటువంటి నష్టాన్ని, కష్టాన్ని ఎదుర్కోవటానికి సరదా పడటం ప్రకృతి వ్యామోహంలో మనల్ని మనం మభ్యపెట్టుకొని మోసం చేసుకునే ప్రయత్నం. కానీ భగవంతుడి విషయంలో, ఈశ్వరీయ క్షేత్రం విషయంలో ఆసక్తిని కలిగి ఉండటం, మమతను కలిగి ఉండటం, పరమానురాగాన్ని కలిగి ఉండటం, పరానురక్తిని కలిగి ఉండటం, మన శ్రేయస్సు కోసం మనం నిజంగా ప్రయత్నించటం, మనల్ని మనం మోసం చేసుకోకుండా పరిపూర్ణంగా అప్రమత్తులమై ఉండటం. సారాంశం, భగవంతుణ్ణి స్మరిస్తే, భగవంతుణ్ణి విశ్వసిస్తే, భగవంతుడితో మనకున్న సంబంధాన్ని సదా భావన చేస్తూ ఉంటే ఈ మనస్సు మనకు పరమహితాన్ని చేయగలుగుతుంది. అందుకనే మన దృష్టి వాటి మీద వీటి మీద కాదు, ఇంకేదో వేటి మీదో కాదు, మన మనస్సు మీద ఉండాలి. ఆ మనస్సును నిర్మలంగా చేసుకునే సాధన మీద ఉండాలి. అలాంటి శ్రద్ధను గనక మనం చూపిస్తే మనకు మనం హితాన్ని చేసుకుంటున్నట్లు, మన భవిష్యత్తు గురించి మనం అప్రమత్తంగా ఉంటున్నట్లు. హరయే నమః, గురవే నమః.